కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలన్నట్టు ఏపీలో జగన్ ఓడిపోవడానికి అనేక కారణాలున్నాయి. జగన్ ని ఏకాకి చేసి ఎన్నికల్లో చావు దెబ్బ కొట్టారు చంద్రబాబు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు బీజేపీ అగ్రనాయకత్వం చేతులు కలిపింది. ఒక పద్ధతి ప్రకారం ప్రజల్లోకి వెళ్లి అభూత కల్పనలు, అసత్య ప్రచారాలు చేయడంలో సక్సెస్ అయింది. అందుకే వైసీపీ ఓడిపోయిందని, లేకుంటే మాత్రం ఆ పార్టీ ఓడిపోయే పరిస్థితి లేదని ఇప్పటికీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీని ఓడించేందుకు పవన్ కళ్యాణ్ ఎంతకైనా దిగజారేందుకు సిద్ధపడ్డారు. అది ఎలా అంటే టీడీపీ ఎన్ని సీట్లు ఇచ్చినా తీసుకునేదాకా, ఏ నియోజకవర్గంలో నుంచి పోటీ చేయాలన్నా చేసేదాకా. ఆయన ఏకైక లక్ష్యం వైసీపీ ఓడిపోవడం. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారు. అయితే వైసీపీకి 40% ఓటు బ్యాంక్ ఉంది. 2019 నుంచి 2024 మధ్య సంక్షేమ పథకాలు రాజకీయాలకు అతీతంగా అమలు చేశారన్న గొప్ప పేరుంది. కానీ 2024 ఎన్నికల్లో రెట్టింపు సంక్షేమం అనే మాట అనకపోవడం జగన్మోహన్ రెడ్డి లోపం. అదే సమయంలో జగన్ కి మించి సంక్షేమం అమలు చేస్తామని చెప్పడం చంద్రబాబుకు ప్లస్ గా మారింది. వైసీపీలో ప్రజల్లో బలంగా కనిపించింది. కానీ అదే సమయంలో ఆ బలంపై విష ప్రచారం జరిగింది. ప్రజలను కుల మతాలుగా విభజించింది. అభివృద్ధి జరగలేదన్న విమర్శను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగింది. దాన్ని గుర్తించడంలో జగన్ ఫెయిల్ అయ్యారు. దాని ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఎన్నికల సర్వే ఫలితాల్లో వాస్తవాలకు దగ్గరగా ఉండేవారు aara mastan. ప్రజల్లోకి తన బృందాన్ని పంపించి ప్రజల మూడ్ను తెలుసుకున్నారు. అయితే ప్రజల్లో ఎక్కడ వ్యతిరేక భావన కనిపించలేదు. ఎక్కువ శాతం జగన్ పట్ల సానుకూలత వ్యక్తమైంది. అందుకే నాడు వైసీపీ గెలుస్తుందని చెప్పానని aara mastan తాజాగా తెలిపారు. నాడు తన అభిప్రాయం వైసీపీ శ్రేణులకు నచ్చిందని, సహజంగానే ఎవరికి వారు తమకు అనుకూలంగా అన్వయించుకుంటున్నారని, అనుకూలంగా ఇస్తే ఒకలా, వ్యతిరేక ఫలితాలిస్తే మరోలా చూస్తారని కూడా aara mastan స్పష్టం చేశారు. అయితే వైసీపీ ఓటమికి కారణాలు మాత్రం విచిత్రంగా ఉన్నాయని చెప్తున్నారు. తనతో పాటు చాలా మందికి అనుమానాలున్నాయని కూడా సంకేతాలిచ్చారు. వైసీపీ ఓటమి ఇంతలా ఉంటుందని ఎవరూ ఊహించలేదని, ప్రజల నుంచి ఇంతలా వ్యతిరేకత రాలేదని, ఎక్కడో ఒక తేడా కొడుతుందని మాత్రం అనుమానం వ్యక్తం చేశారు. 2029 ఎన్నికల్లో మాత్రం తప్పకుండా జగన్ వైపు గాలి వీచే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు.